Teachers, welcome to Kalyan's English World app. నేను మీ కళ్యాణ్ సార్. టీచర్స్, అయితే నేను ప్రత్యేకించి రాసినటువంటి పుస్తకం Kalyan's English world. Telangana TET రాయబోతున్న అభ్యర్థులు మరియు తెలంగాణ డిఎస్సి అభ్యర్థుల కోసం అందరి కోరిక మేరకు ఈ పుస్తక రచన Telugu Academy our world through English పుస్తకాల ఆధారంగా మరియు ప్రీవియస్ పేపర్స్ యొక్క స్టాండర్డ్స్ ఆధారంగా ఈ 12-13 సంవత్సరాల నా బోధన అనుభవం ఆధారంగా తెలుగు మరియు ఇంగ్లీష్ బైలింగ్వల్, ప్రత్యేకించి తెలుగు మీడియం నుంచి వచ్చిన తెలుగు మీడియం అభ్యర్థుల కోసం రెండు విధాలుగా అర్థమయ్యేటట్లుగా రచించినటువంటి పుస్తకం Kalyan's English world English పుస్తకం. రెండో అంశం ఏంటంటే, ప్రతి టాపిక్ వెనక ఈ పుస్తకంలో దాదాపు 22 గ్రామర్ అంశాలు ఉంటాయి మరియు మెథడాలజీ ఉంటుంది. ప్రతి టాపిక్ ఫస్ట్ కాన్సెప్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి దాని తరువాత ప్రతి టాపిక్ వెనక దాదాపు 300 ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. దానిని లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4గా విభజించడం జరిగింది. అలా దాదాపు 4500 ప్రాక్టీస్ బిట్స్తో పాటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి టెట్ డిఎస్సి పేపర్ల యొక్క సమాహారం అన్నింటినీ ఈ పుస్తకంలో ఉంచడం జరిగింది. అయితే ఈ పుస్తకంలో ఏ ఏ అంశాలుంటాయో ఒక్కసారి చూద్దాం. ఈ పుస్తకం ఎవరెవరికి ఉపయోగపడుతుందంటే తెలంగాణ ఎస్జిటి అభ్యర్థులకు టెట్ మరియు డిఎస్సి రెండింటికి ఉపయోగపడుతుంది. తెలంగాణ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు మాత్రం కేవలం టెట్కు మాత్రమే ఉపయోగపడుతుంది టీచర్స్. ఓకేనా టీచర్స్? Kalyan's English world అనే మన ఇంగ్లీష్ పుస్తకంలో ఇండెక్స్ మరియు ఏ ఏ అంశాలు ఉంటాయంటే, మొట్టమొదట బేసిక్స్ ఆఫ్ ఇంగ్లీష్ ఉంటుంది. బేసిక్స్ ఆఫ్ ఇంగ్లీష్ ఉంటుంది. బేసిక్స్ ఆఫ్ ఇంగ్లీష్ తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది. బేసిక్స్ ఆఫ్ ఇంగ్లీష్లో అసలు ఇంగ్లీష్లో మొట్టమొదట ఏ ఏ అంశాలు తెలుసుకోవాలి, తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంటాయి. టైప్స్ ఆఫ్ సెంటెన్స్ తర్వాత subject and verb agreement, tenses ఉంటుంది, if clause ఉంటుంది, voice, question tags, articles, degrees of comparison, direct indirect speech మరియు ఫ్రేజెస్, ఫ్రేజెస్ మరియు క్లాజెస్. మనకు రిలేటివైజేషన్ అని ఇచ్చిండు, relative clauses, simple complex compound sentence, దీనిని సింథసిస్ ఆఫ్ సెంటెన్స్ అంటున్నాము. లింకర్స్ ఇచ్చాము, లింకర్స్ నే డిస్కోర్స్ మార్కర్స్ అంటాము. Suffix and prefixes, word order, sentence structure, punctuations, language functions ఉంటాయి. Silent letters, figures of speech, ప్రతిసారి బిట్ అడుగుతున్నాడు ఫిగర్స్ ఆఫ్ స్పీచ్, అలంకారాలు, correction of the sentences, closed test, reading comprehension మరియు contractions, short forms, rearrange the statements, letter writing, proverbs. ఇవి కంటెంట్లో భాగంగా ఉంటాయి. మరియు వొకాబులరీలో భాగంగా synonyms, antonyms, one word substitution, phrasal verbs, idioms, homonyms, homophones, homographs, hypernyms, hyponyms, spelling rules. డిఎస్సిలో, తెలంగాణ డిఎస్సిలో కాంపోజిషన్ ఇవ్వడం జరిగింది. Paragraph, essay, expansion, précis writing, email, message, notice writing, article writing, report writing. Anagram అనే టాపిక్ ఏపీ వారికి ఉంది, తెలంగాణకు లేదు, బట్ తెలుసుకోండి. 6వ తరగతి నుంచి 10th class వరకు వొకాబులరీ ఉంది. మరియు ఇంగ్లీష్ మెథడాలజీలో ఉన్నటువంటి అంశాలు, aspects of English, objectives of teaching English, multilingualism, phonetics, transcription, development of language skills, approaches, methods and techniques of teaching English and remedial teaching, teaching of structure and vocabulary, teaching learning material in English, planning and classroom transaction process, curriculum and textbooks, academic standards, evolution in English language teaching, CCE tools, using ICT in English language, methodology యొక్క ప్రీవియస్ పేపర్స్. ఈ అంశాలు తెలంగాణ వారికి సంబంధించినటువంటి ఎస్జిటి టెట్ DSC 100% ఇంగ్లీష్లో బైకి బై వచ్చే విధంగా పుస్తక రూపకల్పన జరిగింది టీచర్స్. అయితే ఏపీ అభ్యర్థులు చాలా మంది కామెంట్స్ రూపంలో పెడతారు కాబట్టి ముందే చెప్తున్నాను.
ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి బ్లాజమ్స్, హనీ సిరీస్, NCERT పుస్తకాల ఆధారంగా లిటరేచర్తో కలిపి ఈ అన్ని అంశాలు డిఎస్సికి 5 టాపిక్సే ఉన్నప్పటికీ గ్రామర్, కంటెంట్, లిటరేచర్, మెథడాలజీ మొత్తం కలిపి డిసెంబర్ 5 తర్వాత ఏపీ పుస్తకం రిలీజ్ అవుతుంది. దయచేసి పరిగణలోకి తీసుకోండి. కానీ తెలంగాణ అభ్యర్థుల కోసం మాత్రం రేపు నవంబర్ 25 రేపు పుస్తకం అందుబాటులో ఉంటుంది. ఈ పుస్తకం ఎక్కడ కూడా మార్కెట్లో ఉండదు. దయచేసి తెలంగాణ అభ్యర్థుల కోసం కేవలం 500 సెట్స్ మాత్రమే రిలీజ్ చేస్తున్నాను టీచర్స్. ఎందుకంటే తెలంగాణలో నేను చాలామందికి తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళు, కావలసిన వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తున్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ 500 సెట్స్ వేయించాను. కావలసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు 8074260130 అనేటటువంటి నంబర్కి మీరు ఫోన్పే చెయ్యండి. ఫోన్పే చేసి అదే నంబర్ వాట్సాప్కి మీరు స్క్రీన్ షాట్ పంపితే మీకు నేను గూగుల్ ఫామ్ పంపిస్తాను. ఆ గూగుల్ ఫామ్లో మీ అడ్రస్ ఫిలప్ చేసినా పర్లేదు, మీరే అడ్రస్ పంపినా పర్లేదు. ఆ అడ్రస్కు పోస్టల్ ద్వారా కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జెస్ కూడా మేమే బేర్ చేస్తాము టీచర్స్. ఓకేనా టీచర్స్? బుక్ కావలసిన వాళ్ళు చేయాల్సిన ప్రాసెస్ 8074260130 ఈ నంబర్కి 500 రూపీస్ ఉంటుంది పుస్తకం. దాదాపు 825 పేజీలు ఉంటాయి కంటెంట్ మెథడాలజీ మరియు 4500 ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. వాటి మొత్తం కలిపి 825 పేజెస్ ఉంటాయి. 500 రూపీస్ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం చేసి ఇదే నంబర్ వాట్సాప్కి మీరు నాకు స్క్రీన్ షాట్ పంపండి. ఈ నంబర్ నాదే పర్సనల్ నంబర్, నాకున్నది ఇది ఒక్క మొబైల్ నంబరే. కొన్నిసార్లు నేను క్లాస్లో ఉండటం వల్ల మీ ఫోన్ నేను లిఫ్ట్ చెయ్యని ఎడల వాట్సాప్కు మెసేజ్ చేయండి. క్లాస్ అయిపోయిన వెంటనే నేను రిప్లై ఇస్తాను. మీకు గూగుల్ ఫామ్ పంపిస్తాను. ఇది నాకు స్క్రీన్ షాట్ పంపగానే ఆ గూగుల్ ఫామ్ను ఫిల్ చేయండి. ఒకవేళ గూగుల్ ఫామ్ ఫిల్ చేయటానికి రాని ఎడల మీరు నాకు డైరెక్ట్ మీ అడ్రస్ను నాకు మెసేజ్ రాసి పంపినా ఆ అడ్రస్కు పంపిస్తాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా పిన్ కోడ్ ఉండాలి. మీరు రాసే అడ్రస్లో ఖచ్చితంగా పిన్ కోడ్ ఉండాలి. హౌస్ నంబర్, మీ పేరు, నాన్నగారి పేరు, లొకేషన్, పూర్తి డీటెయిల్స్, మీ మొబైల్ నంబర్ పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోండి.
గూగుల్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనేది కూడా డిస్క్రిప్షన్లో మీకు ఒక వీడియో అందుబాటులో ఉంటుంది. మీరు ఎవరైనా ఫిల్ చేయడానికి రాకపోతే అది చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 2024లో జరిగిన తెలంగాణ డిఎస్సిలో కూడా అద్భుతమైనటువంటి స్కోర్ రావడానికి ఉపయోగపడిన పుస్తకం మన పుస్తకం. నేను చాలా ఆనందంగా ఉన్నాను. చాలా మంది జీవితాల్లో మార్పులు తీసుకురావడానికి నా ఇంగ్లీషు నేను ఉపయోగపడుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ thanks a lot teacher. Teachers, మన పుస్తకంలో ఇదిగో ఇలా ఉంటుంది. ఉదాహరణకు రిపోర్టెడ్ స్పీచ్, స్పీచ్కి సంబంధించిన అంశం ప్రతిదీ తెలుగు మరియు ఇంగ్లీష్ రెండింటిలో కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ప్రతి అంశాన్ని కూడా తెలుగు మరియు ఇంగ్లీష్లో ఉంటుంది. బేసిక్ అంశాలు, ఏది ఫస్ట్ పర్సన్, ఏది సెకండ్ పర్సన్, ఏది సబ్జెక్టివ్ కేస్, ఏది ఆబ్జెక్టివ్ కేస్ అనే అంశాలు కూడా ఉంటాయి. ఇలా ప్రతి అంశాన్ని కూడా చాలా చాలా కూలంకషంగా, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పేసి ఫస్ట్ పర్సన్ సబ్జెక్ట్ ఆధారంగా మారాలి అంటూ యారో మార్క్స్ తో సహా చాలా బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు అర్థమయ్యే విధంగా ప్రతి అంశాన్ని రూపొందించడం జరిగింది. ప్రతి అంశాన్ని కూడా ఇలా ప్రతి అంశాన్ని 1 by 1 1 by 1 ఎలా మారుతాయి ఏంటి అన్న అంశాలు ప్రతి అంశాన్ని కూడా చాలా కూలంకషంగా డిస్కస్ చేశాము. అడ్వర్బ్స్ యొక్క మార్పులు ఎలా ఉంటాయి, ప్రతి టాపిక్ కూడా each and every topic, tenses యొక్క మార్పులు ఎలా ఉంటాయి, స్పీచ్ లో మనకు క్వశ్చన్ ఎలా ఉంటుంది, ఆన్సర్ ఎలా ఉంటుంది, అందులో పంక్చుయేషన్స్ నిర్మాణం ఎలా జరగాలి. Our world through English 6th class page number 53, 54, ఇలా టెక్స్ట్ బుక్ పేజ్ నంబర్లతో సహా. Ramu said to Sita I like swimming, మనకు 6వ తరగతిలో ఉంటాయి ఇవన్నీ. మరలా our world through English 9th class page number 54, 55. ఇక్కడ మనకు వన్ స్టూడెంట్ సెడ్ that, ఇక్కడ మనకు ఆర్కే నారాయణ గారు రాసిన Swami is expelled from school lesson లో అక్కడ ఇండైరెక్ట్ స్పీచ్ ఉంటుంది, 6th class లో ఉంది. దీనితో పాటు 10th class లో ప్రత్యేకమైన అంశాలను కూడా పొందుపరిచాము. 10th class లో నీలిమా సెడ్ that అనే ఎగ్జాంపుల్ ఉంటుంది మనకు. ఆ అంశాలు కానీ ఇంపరేటివ్ సెంటెన్స్ కానీ ప్రతి అంశం తెలుగు మరియు ఇంగ్లీష్ ఏవేవి ఎలా మారాలి, ఇక్కడ డిడ్తో మొదలైనప్పుడు ఎలా రావాలి, డిడెంట్తో మొదలైనప్పుడు ఎలా రావాలి, డూతో మొదలైనప్పుడు ఎలా, ప్రతి మైన్యూట్ అంశాన్ని కూడా టీచర్స్ నేను మీకు, మీరు కొంచెం ఓవర్ అనుకోను, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోను అంటే చెబుతున్నాను. రాష్ట్ర చరిత్రలో టెట్ డిఎస్సికి ఇంగ్లీషు పరంగా this is the best book.
ఈ మాట నేను ఒక టీచర్గా డైరెక్ట్ చెప్తున్నాను, 12-13 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. అందుకే మీకు 200-300 పేజీలు రాసి ప్రతిసారి మిమ్మల్ని ఏదో సేల్ చేయాలన్న ఉద్దేశం కాకుండా టోటల్ టాపిక్స్ అన్ని ఒకటేసారి ఒకటే పుస్తకంలో 825 పేజీలు రాశాను. ఒక్కసారి బుక్ తీసుకుంటే ఇక చివరి వరకు మనకు అది యూజ్ అవుతూనే ఉంటుంది. ఆ విధంగా రచన చేశాను. ఎక్కడైనా మీరు చిన్న చిన్న ఏమన్నా ఎర్రర్స్ ఉన్నా, ప్రింట్ మిస్టేక్స్ ఉన్నా, ఎక్కడైనా కీ అనుకోకుండా ఎక్కడైనా మీకు మిస్టేక్ అని మీకు అనిపించినా నా వాట్సాప్ నంబరే, నేను పర్సనల్గా టచ్లోకి వస్తాను. ఇతర పబ్లికేషన్స్ లాగా మీరు పుస్తకం తీసుకున్న తర్వాత మీకు టచ్లో లేకుండా కాకుండా నేను పర్సనల్గా మీకు టచ్లో ఉంటాను. మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Kalyan's English World అనే యాప్ ఉంది మనది, అందులో క్లాసెస్ జరుగుతున్నాయి ఆల్రెడీ. అందులో చాలా మంది దాదాపు ఇప్పటికి ఒక 2000 మంది మనకు ఆల్రెడీ యాప్ కొన్న వాళ్ళు ఉన్నారు. అందులో కూడా పుస్తకం ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, పుస్తకానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మళ్ళీ యాప్లో ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను పర్సనల్గా మిమ్మల్ని గైడ్ చేస్తాను, లీడ్ చేస్తాను. అస్సలు మీకు ఇందులో కంగారే ఉండదు. ప్రతి అంశాన్ని మెన్షన్ చేస్తూనే చూడండి టీచర్ లెట్టుతో మొదలైనప్పుడు ఎలా, మొన్న రీసెంట్గా లెట్టుతో మొదలైంది తెలంగాణ DSC అడిగిండు. ప్రతి అంశాన్ని కూడా ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ ఎలా, ఇంపరేటివ్ ఎలా, ఇదిగో చూడండి ఇక్కడ Neelima said my new job is very interesting, 10th class page number 177. 10th class 177 లో ఇది ప్రత్యేకమైన ఆప్షన్, ఎందుకంటే టెన్స్ మారినా కరెక్టే మారకపోయినా కరెక్టే అనే కాన్సెప్ట్ మీద 3 ప్రశ్నలు ఇచ్చిండు. 10th class page number 177, our world through English. ఇలా ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్తో సహా ప్రతి అంశాన్ని ఇంపార్టెంట్ నోట్ అని, మళ్ళీ ప్రజెంట్ ఫ్యూచర్ ఉంటే మారవు అనే అంశాలను పొందుపరుస్తూ దానిపైన బిట్స్ తీసుకోవడం జరిగింది. మళ్ళీ NCERT పుస్తకాలు హనీకాంబ్ 7th class 42, 43 NCERT పుస్తకాలను తీసుకోవడం జరిగింది. మళ్ళీ వాటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు కాదు, లాస్ట్కి మళ్ళీ మొత్తం స్పీచ్ మొత్తం ఒక 2 పేజీల్లో వచ్చే విధంగా కంక్లూజన్ ఇవ్వడం జరిగింది. ఈ 2 పేజెస్ చూసుకుంటే స్పీచ్ అర్థమయ్యే విధంగా, అంటే అసర్టివ్ సెంటెన్స్ వస్తే సెడ్ సెట్ ఎలా మారాలి, ఇంపరేటివ్ ఎలా మారాలి, ఇంటరాగేటివ్ ఎలా మారాలి, ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్ ఎలా మారాలి, ఎక్స్క్లమేటరీ ఎలా మారాలి అనే అంశాలు. మరియు బ్లాసమ్స్ 6వ తరగతి పేజ్ నెంబర్ 102, 103 ఇస్తూనే మళ్ళీ ప్రీవియస్ బిట్స్ ఇచ్చాను. అన్ని ప్రీవియస్ బిట్స్ ఏ ఏ రోజు ఏ ఏ ఎగ్జామ్ జరిగింది, ఏ సెషన్లో జరిగిందన్న ప్రీవియస్ బిట్స్ ఇచ్చాను.
ఈ ప్రీవియస్ బిట్స్ మొత్తం మళ్ళీ వాటి తర్వాత 25 ఉంటే 25 కీ ఇచ్చాను. తర్వాత టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. టెక్స్ట్ బుక్స్ కు సంబంధించినటువంటి అంశాలు, టెక్స్ట్ బుక్ బిట్స్ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ లో ఉన్న ప్రతి అంశాన్ని పొందుపరచడం జరిగింది. మళ్ళీ practice test, practice test 1, test 2, మీరు ఎన్ని మళ్ళీ ఒక 20, ఒక 20, తర్వాత our world through English self assessment 1 page నంబర్తో సహా 6th class page number 53, ఇలా ఇలా ప్రతిదీ కూడా చాలా self assessment 2, self assessment 3, ఇలా మళ్ళీ దాదాపు ఒక 30 సెల్ఫ్, మళ్ళీ రిపోర్టెడ్ స్పీచ్, జనరల్ గ్రామర్ అంటే out of the box, self assessment 1, మళ్ళీ self assessment 2, self assessment 2, self assessment 3, self assessment 4, మళ్ళీ ఒక 40 ప్రశ్నలు, ఇలా చాలా అంశాలు, 4500 practice bits, concept, text book. నేను మళ్ళీ చెప్తున్నాను, పుస్తకం మిస్ అయితే బాధపడతారు, కొన్న వాళ్ళు విపరీతమైన ఆనందానికి లోనవుతారు. నేనే పర్సనల్గా టచ్లో ఉంటాను. I'm the responsible person to that. అందులో మంచున్నా చెడున్నా నేనే మీకు రెస్పాండ్ అవుతాను. కాబట్టి కేవలం 500 సెట్లు మాత్రమే రిలీజ్ చేస్తున్నాను. ఎందుకు అంటే తెలంగాణలో నేను పెద్దగా పరిచయం లేదు, నన్ను మీరు నమ్మకపోవచ్చు. ఒక్కసారి నమ్మితే ఇంగ్లీష్ పరంగా డిఎస్సి టెట్ మీ చేతిలో పెట్టే బాధ్యత కళ్యాణ్ తీసుకుంటాడు. Thank you so much teachers, thanks a lot.